ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం ఉంది కదా, సో అది ఇంకొక మూడు సంవత్సరాలు ఇంకా ఉంటుంది. ఓకే, సో పాత ఇంతకుముందు ఏదైతే గవర్నమెంట్ ఉందనో ఆ గవర్నమెంట్ ఎంత హెల్ప్ చేసిందో ఒకసారి అమ్మమ్మ చెప్తుంది వినండి.
అబ్బా ఉంటే బుడ్డ మునగాల్సిందే.
చెప్పండి అమ్మా.
అమ్మమ్మ చెప్పింది ఇన్నుడు అంటలేను కానీ kcr డబుల్ బెడ్రూమ్ ఇస్తాను ఆమెని పలికిండు. లేని వాళ్ళకి బెడ్రూమ్లు రాసిస్తే కాగితాలన్నీ తీసుకొని లిస్టులో పెట్టిండు. ఒక సపోజ్ మనమే ఆఫీస్కి పోతాం, రోజు పోతాం, ఒక ఫైలు తయారు చేస్తాం. ఆ ఫైల్ తయారు చేసి మనం దిగి రిటర్న్మెంట్ అయిపోతాం. ఆ కొత్తోడు వచ్చి ఫైల్ తీస్తాడా తీయడా?
అవును, తీస్తారు, అమలు.
తీస్తాడు కదా. ఆ ఫైల్లో ఉన్న ఆ ఫైలు మీదనే బెడ్రూమ్ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇచ్చిండు.
అవును.
ఎమ్మెల్యే ఉన్నానుకో వాని వెనక పది మంది, కౌన్సిలర్ ఉన్నానుకో వాని వెనక పది మంది, బస్తీ లీడర్ ఉన్నానుకో ఆయన వెనక పది మంది.
సో మీకు సో మీకు
ఇప్పుడు ఉన్న ప్రభుత్వం అయితే ఉంటుంది, ఎట్లయినా ఉంటుంది రెండు సంవత్సరాలు, కానీ చేస్తా అంటుండ్రు, ఏది చేస్తలేరు నాన్న, ఏం చేయలేదు. ఉట్టి బస్సులు ఫ్రీ పెడితే కాదు కదా, అన్నీ చేయాలి, చేస్తాను అయితే.
అవును. నమస్కారం మీ అందరికీ, స్వాగతం సుస్వాగతం నాగన్న సర్వే న్యూస్లో. సో ఇప్పుడు మనం వచ్చాము ఎర్రగడ్డలో. ఓకే, సో నా పేరు రాహుల్. సో మనం ఇప్పుడు ఇక్కడ ఒక అమ్మమ్మ ఉన్నారు, సో వాళ్ళ దగ్గరికి వెళ్దాము. సో వాళ్ళది కూడా ఒపీనియన్ కనుక్కుందాం మనం. నమస్కారం అమ్మ, మీ పేరమ్మా?
వెంకటరమణ అండి.
సో వెంకట వెంకటరమణ మేడం గారు. సో నమస్కారం మేడం.
నమస్తే.
సో మీరు ఇక్కడ ఎప్పటి నుంచి ఉంటున్నారు?
మేము మేము వచ్చి ఇప్పుడు ఫార్టీ ఇయర్స్ అయిందండి.
దగ్గర దగ్గర నలభై సంవత్సరాల నుంచి ఉంటున్నారు. So okay,
మా బాబులు పుట్టక ముందు నుండి మేము ఇక్కడే ఉన్నాము.
బాబులు పుట్టక ఉంటున్నారు.
మా వారి చదువు ఇక్కడే అయిపోయింది, మేము ఇక్కడికే వచ్చాము. మా మామయ్య గారు తీసుకొచ్చారు మమ్మల్ని.
ఓకే, సో నలభై సంవత్సరాల నుంచి మీరు ఇక్కడే ఉన్నారు. సో ఇక్కడ ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది?
బాగానే చేశారండి, అప్పటి నుండి చేసేవాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు kcr గారు వచ్చినాక కొంచెం ఆయన ఓ మాదిరిగా వస్తుంది. అంటే అంతకుముందు ఈయన మట్టుకి ఆయన పేరేంటి
వైఎస్ జగన్మోహన్ రెడ్డి kcr కన్నా ముందు
కాదు, ఈయన తెలంగాణ నిలబెట్టారు కదా,
ఇప్పుడున్నాడు kcr గారు.
kcr గారు
ఆయన మట్టుకి కొంచెం చీరలని, ఆడపిల్లలకి కొంచెం రైస్ అని అన్నీ, రైస్ అంటే అప్పటి నుండి కూడా ఇచ్చారండి, అబద్ధం ఎందుకు, రైసు అందరికీ ఫ్రీగా ఇచ్చారు.
కొంచెం.
అంతకుముందు వన్ రూపీ టూ రూపీస్కి ఇచ్చేవాళ్ళు, అవి కూడా తీసేసి ఇచ్చారనమాట. ఇప్పుడు అన్నీ బాగానే చేస్తున్నారు.
సో ఇప్పుడు ఇక్కడ మీ ఏరియా నుంచి సునీత గారు ఉన్నారు, గుర్తుపడతారు కదా. సో సునీత గారు ఉన్నారు. సో ఇంకోటి నవీన్ యాదవ్ గారు కాంగ్రెస్ నుంచి ఉన్నారు.
పడతారు.
సో ఇంకోటి వచ్చేసి దీపక్ రెడ్డి గారు బీజేపీ నుంచి ఉన్నారు.
సో ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, ఇంకొక మూడు సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుంది.
ఉంటుంది.
ఉమ్. సో మీరు ఇప్పుడు మీ ఒపీనియన్ చెప్పొచ్చు, అంటే మీరు చెప్పొచ్చు ఎవరు ఎలా పనిచేస్తున్నారు ఏంది, సో దాంట్లో ఏమైనా మీకు చేంజెస్ కావాలా, ఇంకో వచ్చే మూడు సంవత్సరాలలో మీ మీకు ఎట్లా అంటే ఏం కావాలి?
చేంజెస్ అంటే ఏముందండి, ఇప్పుడు కొంచెం పెద్దవాళ్ళకి ఏదన్నా ఇప్పుడు మేము బయటకు వెళ్ళి ఏం చెయ్యలేము.
ఉమ్. అవును.
మేము పిల్లల్ని వెళ్ళి ఓ పది రూపాయలు ఇవ్వండి అయ్యా అని మేము అడగలేము.
ఉమ్.
మరి గవర్నమెంట్ కొంచెం సహాయపడుతుంటే వెయ్యి రెండు వేలు ఇస్తుంటే అవి తింటున్నాము.
ఉమ్హు.
మరి ఇప్పుడు కోడళ్ళైనా బిడ్డల్లాగా ఇది చేయలేరు కదండి. మాకా బిడ్డలు లేరు, కోడళ్ళు వాళ్ళే చూస్తున్నారు మమ్మల్ని. ఇప్పుడు కొడుకులే చూస్తున్నారు, చూస్తారు, చూడరని కాదు. కానీ కొంచెం ఏదన్నా అవసరం పడితే సడన్గా బాగలేదు హాస్పిటల్కి వెళ్ళాలి, బాబు నువ్వు నాకు ఇయ్యయ్యా నన్ను తీసుకెళ్ళంటే బాగుంటుందా చెప్పు. మీరే నా కొడుకు అనుకోండి, మేము అడుగుతాము.
ఉమ్.
అడిగితే మీ దగ్గర ఉంటే పెడతారు, లేదనుకో అమ్మ నేను రాలేనమ్మా, నేను కొంచెం ఆగి నాకు వస్తా మీరు వెళ్ళండి అంటారా అనరా?
ఉమ్.
ఎందుకు అక్కడ ఫీజు కట్టాల్సి వస్తుంది.
ఉమ్.
అలాంటప్పుడు మరి మేము ఏం పెట్టి చూయించుకోవాలి చెప్పండి మీరే.
ఓకే.
నాకు ఆరోగ్యం బాగాలేదు, గబుక్కుని వెళ్ళి ఎవరిని అడగాల? నాకు ఆడపిల్లలు లేరు.
మ్మ్హ. సో అదే మేడం, ఇప్పుడు నేను ఏం అడుగుతున్నానంటే మీరు గవర్నమెంట్ నుంచి మీరు ఇంకా ఏం అడగబోతున్నారు, అంటే మీకు ఏం సాయం కావాలి, సో ఏంది?
మరి ఇలాంటి పరిస్థితి
సో మేము కూడా పబ్లిక్ అందరిని అడుగుతాము, సో అలాగే మీకు కూడా అడుగుతున్నాము. సో ఏ ఉమ్.
కొంచెం చేయవుతున్నా. మీరు ఇంతకు ముందు వెయ్యి ఉండదు రెండు వేలు చేశారు కదా, దాన్నే కొంచెం కలపండి.
ఉమ్.
మాలాంటి వాళ్ళకి సహాయపడ్డ వాళ్ళు అవుతారు మీరు. మేము కూడా ఓట్లు వేసి సాయం చే మీరు చేసే సాయానికి మేమేం ఉంచుకోలేమండి.
సో ఇప్పుడున్న అవును.
పెద్దవాళ్ళకి కొంచెం ఏంటంటే ఏదైనా కూడా అనిపించింది, అయ్యో వాళ్ళు ఇంత సహాయపడ్డప్పుడు మనం ఇది కూడా చేయలేమా అన్నట్టు అనిపిస్తుంది.
సో మ్మ్హ.
మరి చేస్తామండి అలా.
సో ఇప్పుడున్న ప్రభుత్వంతో మీరు హ్యాపీగా ఉన్నారు.
పర్లేదండి, ఓ మాదిరి హ్యాపీ అండి, అంత హ్యాపీ అండి,
ఉమ్. సో ఇంతకుముందు వేరే ప్రభుత్వం ఉండే కదా, బీఆర్ఎస్ ఉండే, అప్పుడు ఎలా ఉంటుండే?
బాగానే ఉందండి.
సో ఆ ప్రభుత్వం ఉన్నా ఓకే, ఈ ప్రభుత్వం ఉన్నా ఓకే.
అంటే ఈయన గారు ఏమి ఇస్తలేరు కదండి, అలా ఈ ప్రభుత్వంలో ఏమి ఇస్తలేరు కదా.
మ్మ్హ. చెప్పండి.
బస్సు ఒక్కటి ఫ్రీ చేశారు కానీ ఇంక అంతకన్నా ఏం కలపలేదు.
మ్మ్హ.
అంటే సొంత ఇల్లు కొన్ని ఇస్తా ఉన్నారు, అది కూడా పేర్లు వచ్చినాయి కానీ దానికి ఏం రాలేవు.
మ్మ్.
బా మరి జాబులు ఇస్తామన్నారు, జాబుల వాళ్ళకి కూడా ఏం లేదు. మళ్ళీ పెద్దవాళ్ళకి పెంచుతామన్నారు, అది కూడా ఏం పెంచలేదు.
మ్మ్.
మళ్ళీ ఇళ్ళల్లో ఉండే మహిళకి ఏయో రెండు వేల ఐదు వందలు సహాయపడతామన్నారు, అది ఏది లేదు. మరి ఏమన్నా చేస్తారో చెయ్యరో ఆ దేవుడికి తెలియాలి, వాళ్ళకి తెలియాలండి. మనం చెప్పేది ఏం లేదు. ఇక ఎవరు ఓపెన్ ప్రకారం వాళ్ళు వేసేవాళ్ళు వేస్తారు.
సో ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో మీరు ఎవరిని ఎన్నుకుందాం అనుకుంటున్నారు?
ఎంతైనా ఆయన వస్తేనే బాగుంటుందండి, kcr గారు.
ఎవరు వస్తే? kcr గారా? దాంట్లో చెప్పండి గట్టిగా.
ఇంకా మేము చెప్పేది ఏముందండి, లోకం అంతా అలా అనుకుంటున్నారు కొంత కొంతవరకు మట్టుకు.
ఇప్పుడు లోకంది వద్దండి మేడం, మీది చెప్పండి.
మా నా వరకు నేను నా వరకు నేను చెప్పడం kcr గారు అయితేనే నాకు రైట్ అండి.
మీరు ఏ పార్టీ ఉంటే మీకు మంచిగా అనిపిస్తుంది, సంతోషం? Okay okay, thank you madam, నమస్కారం.
అది నమస్తేనండి. మీరు ఏమన్నా అనుకోండి, తెలిసే చెప్పానో తెలియక చెప్పానో, తప్పులు ఏమన్నా ఉంటే క్షమించండి.
సో thank you.
మీరు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు నాకు తెలియదు.
తప్పులని కాదండి, మేము అందరి దగ్గరికి వెళ్తున్నాము. సో వాళ్ళ మనసులో ఏ మాట ఉందో పబ్లిక్ దగ్గర తీసుకొని వెళ్తున్నాము.
కాదండి, పిల్లలు ఉన్నారు, వాళ్ళకి కొంచెం జాబులు ఇయ్య సహాయపడండి, కొంచెం పెద్దవాళ్ళకి ఇది సహాయపడండి, మీకు పుణ్యం ఉంటుంది, మాకు కూడా కాస్త చేయూతనగా ఉంటుంది. అది చేతైన వాళ్ళకి చేతగా ఏదన్నా కొనుక్కొని తినాలనిపిస్తుందండి. గబుక్కుని పోయి ఏదన్నా కొనుక్కుందామన్నా చేతిలో టెన్ రూపీస్ ఉంటేనే కదా.
అవునవును, డబ్బులు ఉంటే ఏదైనా కొనవచ్చు.
అది అలా నేను చెప్పేది ఇంకంతకన్నా ఏం లేదండి.
Okay
అది thanks అండి.
okay, thank you madam. అమ్మ మీ పేరు?
రజిత నా పేరు.
రజిత గారు, మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ?
తొమ్మిదేళ్ళు అవుతాను.
తొమ్మిది ఏళ్ళు అయిపోయినాయి ఆల్రెడీ. ఓకే, సో ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం ఉంది కదా, సో అది ఇంకొక మూడు సంవత్సరాలు ఇంకా ఉంటుంది. ఓకే,
అబ్బా ఉంటే బుడ్డ మునగాల్సిందే, మునగాల్సిందే బుడ్డ.
ఉంటే ఎందుకు?
ఏంటంటే ఒక బస్సు ఒకటి ఫ్రీ పెట్టి ఆయన పెద్ద ఏదో అనుకుంటాను, బస్సు దండగా ఇస్తే ఐదు మంది ఇప్పుడు బస్సు పాసులు డ్యూటీలు చేసుకో, ఆడోళ్ళు అయితే డ్యూటీలు చేయని బతకలేరన్న.
అవును,
ఇప్పుడు బస్సు పాసు వెయ్యి రూపాయలు ఉంటే ఐదు వందలు పెట్టాలి, ఐదు వందలు ఉంటే రెండు వందల యాభై పెట్టాలి. మగవాళ్ళకు ఛార్జ్ పెట్టి ఆడోళ్ళకు పెట్టిపోయిన మొత్తం ఆడి ప్రపంచం అయిపోతుంది. ఇప్పుడు నేను ఆడదాన్ని ఆడదాన్ని ఆడదా అనుడు తప్పే, కానీ ఆడి ప్రపంచమే డ్యూటీలు చేసేటోళ్ళకు అతి కష్టం మీద చేస్తాను. ఎందుకంటే బస్సులో ఇంత సోటు ఇస్తలేరు. ఏంటంటే నువ్వు ఫ్రీయా నేను ఫ్రీ అంటారు. బస్సు ఒకటి ఫ్రీ పెట్టుడు ఒకటి అయినది తప్పే. ఇప్పుడు ఆయన చేసిండు, kcr చేసిండు, బాగానే చేసిండు ఆయన పదేళ్ళ పరిపాలన. ఈయన చేస్తాడు బాగా, జీరో కరెంట్ అని బస్ అని ఈయన చేస్తాడు, కానీ ఆయన కొంచెం బాగా చేసిండు. ఇందిరమ్మ ఇల్లు అన్నాడు, మరి ఇయ్యాలి కదా. గృహలక్ష్మికి రెండు వేలున్నర అన్నాడు, అసలు అవి ఎవ్వలకు లేవు. గ్యాస్ అన్నాడు, గ్యాస్ లేనే లేదు. ఇందిరమ్మ ఇల్లు ఒకటి ఇచ్చుడు లేదు. మరి పేదోళ్ళని చూసి అనాథలను చూసి మరి ఊరు కానీ ఊరు బతకచ్చిల్లు, మరి వాళ్ళకి ఇల్లు ఇస్తా, పేదోళ్ళకి కదా ఇల్లు ఇచ్చేది, ఎవరికి ఇస్తాడు? రాసుకపోతాడు, ఫోటో దించుకుంటాడు, కథ మళ్ళీ మచ్చానికి కనబడరు. ఇవన్నీ చేయకుంటే ఎట్లా? ఇప్పుడు ఎక్కి ఇప్పుడు మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు అవుతుందా? మరిగా రెండు సంవత్సరాలు ఏమీ చేయలే ఆయన. ఇప్పుడు ఆయన కళ్యాణ లక్ష్మి అంటాడు, పాపం ఇచ్చిండులే, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు. ఆయన కొంచెం బస్సు పెట్టకుండా కరెంటు పెట్టకుండా చేసే పద్ధతి అయితే చేసిండు kcr.
కొంచెం ముంగట రండి అమ్మా మీరు కూడా.
ఐదు వందలకి ఇయ్యలే.
మీ పేరమ్మా?
నా పేరు బాలమ్మయ్య.
చెప్పండి అమ్మా.
మాకు గవర్నమెంట్ది ఇక్కడ ఈ లైన్లో అయితే ఏదీ లేదు బిడ్డ. ఇది వరకు చెప్తున్నా నేను. మాకు భర్త లేని వాళ్ళకు పింఛన్లు కావాలి, ఆగో అది బాధ, మాకు ఇంకేం లేదు.
అది ఇప్పుడు ఒంటరి మహిళకు పింఛను కావాలి.
డ్రెక్కలు ముక్కలు చేసి
ఇప్పుడు మొగోడు లేని బతుకుడు ఆడదాన్ని ఎంత వ్యర్థం ఇక్కడ. ఇప్పుడు ఇల్లు ఉన్నోళ్ళు మంచిగా బతకగలుగుతారు, ఇల్లు లేని వాళ్ళు అయితే ఇల్లు లేదు, ఒంటరి మహిళకు పైసలు లేవు, ముండరాళ్ళకు లేవు, ఇట్లా ముసలోళ్ళకు లేవు, ఇవన్నీ చెప్తాడు kcr మాత్రం ఇవన్నీ చేసిండులే.
ఇవ్వాలి కదా, మంచిగా చేసిండు ఆయన,
ఆయన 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 నాన్న రాదు.
కళ్యాణ లక్ష్మి చేసిండు.
అవును, నేను ఊరు
మంచిగా చేసిండు.
ముంగట ముంగట రండి అమ్మా.
అన్నా నేను ఊరికి బతకచ్చి వరంగల్ నుండి బతకచ్చిన, నా బిడ్డ పెళ్ళి ఇక్కడ చేసిన, దేవుడి దయ వల్ల అయితే కళ్యాణ లక్ష్మి
బాగా చేసిండు ఆయన.
కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు
ఇచ్చినాయి తిన్నాయి మరవద్దు మేలు. ఈయన ఓటంటావా మన సంతకు ఎవడు పైసలు ఇచ్చినా వేసేది లేదు. అది మనకు అభిప్రాయం మనుషులు ఉండి ఎవడికి వేయాలన్నా వాడికే ఇస్తాం. కానీ నాకే నీకే పైసలు తీసుకోవద్దు, వాళ్ళకే వేయద్దు.
ఎవరికి ఎత్తావు ఎవరికి ఎత్తావు అని అడగొద్దు, అది అడగొద్దు కూడా.
మనకు నచ్చిన ఓటు మనకే మనమే గుద్దుకోవాలి అంతే.
కాదు.
కాలు పోలియో మా అమ్మ దిక్కులేని బతుకులు బతుకుతాను ఇద్దరు.
ఇదే బాధ
ఆమెకు ఇంత సాయం కూడా చేసేటోళ్ళు ఒక గూడి అంటే ఇత్తలేరు వాళ్ళు. ఎక్కడెక్కడ తిరిగినా కూడా ఒక ఇల్లు కూడా మరి ఇంకరేరుకి వచ్చి మరి వీళ్ళ పరిస్థితి ఏందని కూడా ఉన్నోనికే ఉన్నోనికే
మళ్ళీ ఉన్న వాళ్ళకే పెడుతుర్రు, ఉన్నోళ్ళకే
ఆడపిల్ల పుట్టిన వాళ్ళకి కూడా kcr కిట్ ఇచ్చిండు,
ఉన్నోనికే. ఏమైనా ఇప్పుడు రే ఎమ్మెల్యే ఉన్నాడు
ఇచ్చిండు.
పదమూడు వేలు ఇచ్చిండు టికెట్ ఎక్కువ వాళ్ళు, మా ఇచ్చిండు.
అనుకో వాని వెనక పది మంది, కౌన్సిలర్ ఉన్నాడు అనుకో వాని వెనక పది మంది, బస్తీ లీడర్ ఉన్నాడు అనుకో ఆయన వెనక పది మంది. ఇప్పుడు
ఏం చేసిండు రేవంత్ రెడ్డి? గెలిచి బస్సు పెరిగి పెట్టిండు.
మీ పేరేమా? మీ పేరు?
ఏదన్నా కానీ నా పేరు నా ఊరు కాదు, ఇది పల్లె కాదు, ఎక్కడి నుంచో బతకనికి వచ్చిన
సరే.
ఇప్పుడు నాది ఊరు పల్లెనా
కదా, బతకనికి వచ్చినాం ఊర్లలో అయినా. ఇప్పుడు ఒక మాట సపోజ్ చెప్పినా బతకనికి వచ్చినాము
డెబ్బై ఏళ్ళు దగ్గర వస్తుంది, రూపాయి రూపాయి లేదు.
ఊర్లో బతుకుడు రే
అది మా ఇల్లే, రూపాయి లేదు గవర్నమెంట్
కాదు, బతకనికి వచ్చినాం సారు, మేము బతకనికి వచ్చిన వాళ్ళం బతుకుతున్నాం, ఎట్లనో రెక్కలతోనో
అవును.
గవర్నమెంట్ది.
ఏదో బతుకుతున్నాం. ఏదో ప్రతి మనిషికి జాబ్ అన్నాడు ఒకటి, ఇంకా జాబ్ ఒకటే ఇయ్యలేడు kcr.
బతుకుతాను అంతే.
అది ఇయ్య వల్లనే రేవంత్ రెడ్డిని గెలిపించారు. ఏం చేసిండు? కాకపోతే గిసోడు చిన్న పిల్లలకు హాఫ్ టికెట్ బంద్ చేయనుండే, ఆడపిల్లలకు హాఫ్ టికెట్ బంద్ చేయనుండే.
బస్ కోసం పెట్టను
ఆడపిల్లలు వేస్తేనే గెలిచిండు రేవంత్ రెడ్డి, మొగోళ్ళు వేస్తే గెలవలేడా? ఒక సపోజు మొగోళ్ళకు ఆడపిల్లలకు అంతే, పెద్దోళ్ళకు కిరాయి పెట్టనుండే, మా కిరాయి పిరి అన్నాడు, బస్సులో గుద్దులాట పెట్టిండు.
మరి
ఏ ఫైటింగే.
ఒక రెండు బస్సులలో ఎక్కే మనుషులు ఒక బస్సులో ఎక్కుతున్నారు.
ఇక దిగబట్టే గుంజుకుంటుర్రు.
బస్సు ఏమైంది తెలుస్తలేదు, సచ్చిన వాళ్ళకు కూడా ఏం లేదు.
ఎవడు ఉన్నవాడు బతుకుతాండా, ఈ ఊరికి బతకచ్చింది.
అప్పుడు భూమి నీ పేర చేసినాం, చిన్నోళ్ళ పేర భూమి చేసినా కానీ ఐదు లక్షలు ఇచ్చిండు.
ఎక్కడ బతుకు బండి ఉంటే అక్కడికి బతుకత్తారు. కానీ చేసే పద్ధతి ఎట్లా
రోగం వచ్చి సచ్చిన
kcr ఎక్కడ కాదు, మా దిక్కే. సిద్దిపేట ఆగో గజవెల్లి మా దిక్కు ఇటుకలు ఎరవాలి కదా kcr, అది మా దిక్కే.
రోగం వచ్చి సచ్చిన ఐదు లక్షలు ఇచ్చిండు. చిన్న చిన్న వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళు ఉంటే ఇచ్చిండా లేదా?
ఇంతవరకు చేయలేదు.
సో ఇప్పుడు
ఇప్పుడు ఏజ్ అయిపోయింది, నీ ఆధార్ కార్డు they, age అయిపోయింది, నీకు రావు పైసలు అని తిరిగినోడు తింటుండు, మనకు లేవా అని చేతి జై తెలంగాణ అంటుండు.
అంతే, ఉన్నది బాధ.
ఏం చేసి
నచ్చిందన్నా కానీ
సో అమ్మ నేను ఇంకోటి అడుగుతా.
అటు అంటున్నావు
ఇప్పుడు ఇక్కడికించి ఏంటంటే మన సునీత గారు ఉన్నారు బీఆర్ఎస్ నుంచి, ఓకే వాళ్ళు ఉన్నారు. సో నవీన్ యాదవ్ గారు కాంగ్రెస్ నుంచి ఉన్నారు. సో ఇంకా మన దీపక్ రెడ్డి గారు బీజేపీ నుంచి ఉన్నారు. సో మీరు ఇప్పుడు నెక్స్ట్ ఎవరిని ఎన్నుకుందాం అనుకుంటున్నారు?
అట్లా మనసులు అనొద్దు బిడ్డ, నువ్వేమో
మేము అనుకోము,
అచ్చా, మనుషులు అనొద్దు.
ప్రపంచానికే ప్రపంచానికి తెలియాలి,
మనసులు అస్సలు.
మా
దేవుడికే తెలియాలి.
కూడా చెప్పినానే,
ఓటు మాది, ఓటు అది సంతకు
అది ఓటు సంతాకు
గవర్నమెంట్ అది గవర్నమెంట్ రావాలని అందరు కోరుకుంటుంది.
మాది, మా ఇష్టం ఉన్న వాళ్ళకి వేయచ్చు, మా ఇష్టం ఉన్న వాళ్ళకి వేయకుండా
అవును. సో ఎవరు మీకు మంచి పని చేస్తే మీరు వాళ్ళకు ఓటేస్తారు.
అంతే.
ఎవరైతే మంచిగా చేసిర్రు నువ్వు ఆలోచన చేసుకో బిడ్డ,
అంతే.
మనుషులు ఎట్లా చెప్తారా?
నాకంటే చిన్న అయినావు నువ్వు.
అవును,
బస్ కిరాయి మొగోళ్ళకి రెండు
ఇక ఇప్పుడు కూడా అదే
తల్లే
వందలు చేసి
అనుకోవాలి.
కొడుకు చెప్పది మనసులో మాట,
వంద రూపాయలు అవుతుంది,
అదే
ఇక మనం ఎట్లా చెప్తాం? అది మన హక్కు, మనం
సరే.
నేను చెప్పింది కరెక్ట్.
ఎవరికి గుద్దాలో వాళ్ళకే గుద్దేస్తాం
అది మన
మొగోళ్ళకు యాభై
అంతే.
మనసులు ఉన్నదైతే మనం ఫలానోళ్ళని మనం పేరు పెట్టద్దు.
రూపాయలు అవుతుంది, ఆడలకు పిరి అవుతుంది. మరి అదే కిరాయి పది రూపాయలు తగ్గించి
చెప్పొద్దు.
గుద్దులు తన్నులు గుద్దులు తన్నులు పానాలే పోతాయి.
అందరికి కిరాయి పెట్టి
సో పాత ఇంతకుముందు ఏదైతే గవర్నమెంట్ ఉండనో ఆ గవర్నమెంట్ ఎంత హెల్ప్ చేసిందో ఒకసారి అమ్మమ్మ చెప్తుంది వినండి. చెప్పండి అమ్మా.
అమ్మమ్మ చెప్పింది ఇన్నుడు అంటలేను కానీ kcr డబుల్ బెడ్రూమ్ ఇస్తాను ఆమెని పలికిండు, లేని వాళ్ళకి బెడ్రూమ్లు రాసిస్తే కాగితాలన్నీ తీసుకొని లీస్టులో పెట్టిండు. ఒక సపోజ్ మనమే ఆఫీస్కి పోతాం, రోజు పోతాం, ఒక ఫైలు తయారు చేస్తాం. ఆ ఫైల్ తయారు చేసి మనం దిగి రిటర్న్మెంట్ అయిపోతాం.
అవును అవును,
ఆ కొత్తోడు వచ్చి ఫైల్ తీస్తాడా తీయడా?
తీస్తాడు కదా.
అమలు.
ఆ పైలు ఉన్న ఆ పైలు మీదనే బెడ్రూమ్ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇచ్చిండు.
అవును.
అవునా కాదా? నిజమంటే నిజమని, లేకుంటే కాదమ్మా నీ మాట రాంగు అని చెప్పు, దానికి నేను ఒప్పుకుంటా. ఆ పైలు రే kcr పెట్టి దిగిపోయిండు కాబట్టి ఈయన ఎక్కి అవిటిని ఇచ్చిండు లేనోళ్ళకు, ఆ కాగితాలు ఉన్నోళ్ళకు తీల్చుకుంటా ఇచ్చిండు. అది నిజమా అంటే నిజమాను, కాదంటే కాదాను. ఇప్పుడు రేవంత్ రెడ్డి గెలిచి ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుందా, మూడు లేనోళ్ళకన్నా కనీసం ఇల్లు కట్టుకుంటామంటే జాగ చూపించినా కానీ నిలబడన్నా కొంత మెట్రోలో ఏదో పోపిచ్చి లేనోళ్ళకు నువ్వు నిలబడి పోపిచ్చినా కొంత సంతోషం ఉంటుండే. ఏది మరి ఇట్లా ఎక్కడో ఊరు నుంచి వచ్చి బతుకుతున్నాం, ఊళ్ళో ఇల్లు వచ్చింది కట్టిస్తాం రండి అంటే పోరా, పోతారా పోరా? మరి ఎందుకు పోతలేరు? హైదరాబాద్ని ఎందుకు ఇడుస్తలేరు? ఇప్పుడు మనం అందరం ఊళ్ళల్లో ఉన్నోళ్ళమే, అందరం సిటీలు ఉన్నోళ్ళం కాదు, అందరం ఊళ్ళల్లో ఉన్నోళ్ళం కాదు బిడ్డ. ఎక్కడో సంపాదించుకొని ఎక్కడో ఉండొచ్చు.
ఓకే,
అది తప్పంటే తప్పను, కాకపోతే కాదమ్మా నువ్వు అను.
కరెక్టే కరెక్ట్. సో ఇక్కడ ఇలా సమస్య మొత్తం మాట్లాడిన తర్వాత ఒకటే మెయిన్ థింగ్ అందరికీ కావాల్సిన ఒకటే ఒక సమాధానం. సమాధానం ఏంటంటే వీళ్ళకు ఇలా పబ్లిక్లో చేంజెస్ కావాలి. సో ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ గవర్నమెంట్ ఏదైతే పథకాలు చెప్పాయో ఆ పథకాలు అలా దాకా వెళ్ళట్లేదు. సో అంతేకాకుండా మనతో పాటు ఇంకా చాలా మంది ఉన్నారు, ముంగటికి వెళ్దాము. నమస్కారం మేడం మీ అందరికీ.
నమస్కారం.
మీ పేరండి?
గౌరవ్ అండి.
మీ పేరమ్మా?
మా పేరు యాదమ్మ.
మీ పేరు?
పుష్ప. నా పేరు పుష్ప.
మీ పేరండి? దుర్గమ్మ. మీది? మీది మేడం? లావణ్య గారు. ఓకే. సో యాక్చువల్లీ మేమేందంటే సర్వే చేస్తున్నాము, సో దానికోసం మీ దగ్గరకు వచ్చాము. సో ఇప్పుడు ఆల్రెడీ సో ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఎలా ఉంది? సో మీకు సో మీకు
ఇప్పుడు ఉన్న ప్రభుత్వం అయితే ఉంటుంది, ఎట్లయినా ఉంటుంది రెండు సంవత్సరాలు, కానీ చేస్తా అంటుండ్రు, ఏం చేస్తలేరు నాన్న, ఏం చేయలేదు. ఉట్టి బస్సులు ఫ్రీ పెడితే కాదు కదా, అన్నీ చేయాలి.
అవును.
చేస్తాను అయితే ఏం చేస్తలేడు. కరెంట్ అయితే మళ్ళా ఫ్రీ ఇచ్చిండు, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఫ్రీ కరెంట్ అయితే. నల్ల బిల్లు లేదు, అప్పుడు kcr అయితే నల్ల బిల్లు మాఫ్ చేసిండు. ఇప్పుడు కట్టు కట్టు అంటుండు, ఏడికెళ్ళి కడతాం ఇరవై వేలు ముప్పై వేలు ఏడికెళ్ళి కడతాం, అవన్నీ మాఫ్ చేయాలి.
సో ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏంటంటే ఇంకొక మూడు సంవత్సరాలు ఉంటుంది ప్రభుత్వం.
ఉంటుంది.
సో మీకు ఏంది ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం కూడా ఎలా ఉండే?
అదే బాగుండే నాన్న, అదే బాగుండే, అదే బాగుండే.
ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం బాగుండేనా?
ఇప్పుడు చేస్తామంటుండే ఏది చేస్తలేడు. రైతులకు కూడా ఏం చేయలేదు. మా మేము ఇక్కడ ఉంటాం కానీ అక్కడ కూడా వాళ్ళు పండిస్తేనే కదా మనం తినేది, అక్కడ కూడా ఏం చేస్తలేడు.
అవును.
నల్లలు కూడా సరిగా వస్తలేవు.
వస్తలేదా?
ఏదైనా చెప్పంగానే kcr ఇట్లా చేస్తుండే.
సో ఇప్పుడు మీ ఏరియాలో ఏవైతే సమస్యలు ఉంటాయో సో అవి మీ ఇక్కడ మీ లీడర్స్కి చెప్పొచ్చు కదా. సో ఏ ప్రాబ్లం ఉన్నా కూడా వాళ్ళు క్లియర్ చేస్తారు కదండి.
చెప్పినాము, చెప్తే చేసిండు, కానీ ఆయన లేడు. అప్పటికే హాస్పిటల్లో ఉండే మరణించిండు పాపం. మళ్ళా భార్య రావాలని కోరుకుంటున్నాం, సునీత.
ఓకే.
ఆ.
సో సునీత గారు ఇప్పుడు వాళ్ళు రావాలని మీరు కోరుకుంటున్నారు.
కోరుకుంటున్నామండి.
ఓకే.
అండి.
సో ఇప్పుడు ఎవరెవరైతే ఇక్కడ ఉన్నారో, ఓకే, సో కాంగ్రెస్ నుంచి కూడా వేరే వాళ్ళు నిలబడుతున్నారు, బీఆర్ఎస్ నుంచి నిలబడుతున్నారు, బీజేపీ నుంచి ఉన్నారు.
నిలబడ
సో దాంట్లోకించి మీకు నచ్చిన వాళ్ళు ఎవరన్నారు పేరు? సునీత గారా?
సునీత గారు రావాలి.
ఓకే.
మాకు సునీత గారే రావాలి.
మీకండి?
మాగంటి సునీత, మాగంటి సునీత ఆమెనే రావాలని కోరుకుంటున్నాం.
సునీత గారు ఎందుకు ఎవరు అంటున్నావు అంటే ಅವ್ರ కడింది ఎక్కువ పని అయిందండి.
ఆ, అయ్యింది.
గరీబ్ వాళ్ళకి హెల్ప్ ఎక్కువ చేశారండి. అది గురించి అంటున్నామండి. ಅವ್రు కావాలి, గెలవాలి అంటే కోరుకుంటున్నామండి.
ఆ, కావాలి.